తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు కొన్ని లక్షలాది సంఖ్యలో ఉన్నటువంటి ఆటో కార్మికులు వారి యొక్క జీవితం, జీవనం, వారి జీవితం అంతా ఈ ఆటోల మీదనే. వాళ్ళు ఆటో నడిపించుకుంటే తప్ప కుటుంబాన్ని పోషించే పరిస్థితి లేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మరి మేనిఫెస్టో డిక్లేర్ చేసినప్పుడు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి మోసపూరితమైనటువంటి హామీ ఇచ్చి ఈరోజు వాళ్ళని పట్టించుకునేటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికే ఫ్రీ బస్ అని చెప్పి పెట్టిన తర్వాత మహిళలకు వీరి యొక్క ఆటోలో ఎక్కాలంటే వాళ్ళకు ఒకప్పుడు ఏడెనిమిది వందల రూపాయలు దినానికి, అంటే ఆటో ఖర్చులు, ఓనర్ ఖర్చులు అన్నీ పోగా ఒక నాలుగైదు వందల రూపాయలు సంపాదించేటువంటి ఆటో కార్మికులు ఈరోజు వంద రూపాయలు కూడా సంపాదించే పరిస్థితి లేదు. వాళ్ళ కుటుంబం ఉన్నది, కుటుంబం నడవాలి, కిరాయి ఇళ్ళల్లో ఉంటారు, కిరాయిలు కట్టాలి, పిల్లల్ని చదివిపియాలి, రకరకాల ఏమైనా హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు ఉంటే ఆ సమస్యలు కూడా ఉన్నాయి. ఆ రోజు మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై మూడు మాసాలు అయింది. అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి బాకీ ఇరవై నాలుగు వేల రూపాయలు. అంటే ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇస్తా అన్నారు, ఇప్పుడు పన్నెండు వేలు కలుపుకుంటే ఇరవై నాలుగు వేలు. రెండోది, వీళ్ళు గ్యాస్తోని పెట్రోల్తో బండ్లు నడిపిస్తున్నారు. డీజిల్ బండ్లు గ్రామాలలో తిరిగేటువంటి బండ్లు కూడా హైదరాబాద్కి ఎంటర్ అయినా పట్టించుకునే పరిస్థితులు ఎవరు లేరు. రెండోది, వాళ్ళకు ఆటో స్టాండ్ ఎక్కడన్నా వాళ్ళ ఆటోలు ఒక ప్రాంతంలో పెట్టుకోవాలంటే ఒక స్టాండ్ ఉండాలి. ఆ ఉన్న స్టాండ్లన్నీ పీకేసి ఇష్టం ఉన్నట్టు చలాన్, అంటే ఒక సిగ్నల్ దగ్గర జరిగితే వెయ్యి రూపాయల ఫైన్, లేదంటే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని రకరకాల ఇబ్బందులు పెట్టి ఆటో కార్మికులకి ఇప్పటి ఇప్పటికే ఈ ఇరవై మూడు మాసాలలో నూట అరవై మంది చనిపోయారు ప్రభుత్వ హరాస్మెంట్తోని. వాళ్లకు చాలీ చాలని వారి యొక్క జీవన ప్రమాణాలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈరోజు వాళ్ళకు సొంత ఇండ్లు ఇస్తామని కూడా చెప్పారు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళకి ఎంతో అంతో మేలు జరిగింది. ఆ రోజు ప్రభుత్వం హరాస్మెంట్స్ ఎక్కడ లేవు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా లేవు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎట్లయినా అధికారంలోకి రావాలనేటువంటి సంకల్పంతో ఉన్నలేని హామీలన్నీ ఇచ్చారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామని చెప్పారు. ఇట్లా పెద్ద మనుషులకు రెండు వేల పెన్షన్ ఉంటే నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. ఇట్లా ఎన్ని చేయాలో అన్ని చేసారు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కట్టే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఆ రోజు అసెంబ్లీలో గొప్పగా ఏం చెప్పారు? పది లక్షల వరకు పెంచుతున్నామని చెప్పి అరవై వేలు కూడా ఇస్తలేము. ఇట్లా అన్ని వర్గాలని మోసం చేసినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. మరి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మేము రాబో కాలంలో ఈ ఆటో కార్మికులతోని ఒక లక్ష మందితో హైదరాబాద్లో ఆటోలతోనే ఒక డెమాన్స్ట్రేషన్ చేయాలనేటువంటి సంకల్పంతో మేము ఉన్నాం. మాది ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులతోని మొదలే చర్చించి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలని మరి ఏ విధంగా అధిగమించవచ్చో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కానీ ఆ రోజు మేము మేనిఫెస్టోలో పెట్టలే. వీళ్ళు అలివిగాని హామీలన్నీ మేనిఫెస్టో చేసి వీళ్ళందరినీ బజార్న పడేసి వాళ్ళు నరకం అనుభవిస్తారు. వాళ్ళు ఏంటంటే పొద్దున లేచి కుటుంబాన్ని వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి ఆరు గంటలకు అంటే స్కూల్ టైం నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి పదకొండు గంటల వరకు దీని మీదనే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. కానీ వాళ్ళు ఏ పోషాన కూడా ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. నీకు చేసే చేత కానప్పుడు ఎందుకు హామీ ఇచ్చు? హామీ ఇచ్చి ఓట్లు దండుకొని ఈరోజు మోసం చేసేటువంటి సాంప్రదాయాన్ని మాట్లాడితే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీకి నిన్ను ఎవడు హామీ ఇవ్వమని చెప్పి వాళ్ళు ఏమైనా అడిగిండ్రా? మీ దగ్గరకు వచ్చిండ్రా? మీరే మీ అంతలో మీరు హామీలు ఇచ్చారు, ఓట్లు దండుకున్నారు, అందలానికి ఎక్కారు. కానీ ఇప్పుడు వాళ్ళ సాధక బాధకాలు చూడరా? మరి వారి యొక్క కుటుంబం ఉసురు మీకు ఉంటుందా? ఇవన్నీ తప్పకుండా మీరు దిగి వచ్చే వరకు మేము పోరాటం చేస్తాం. ఒకటి ఏంటంటే ఆటో కార్మికులకు ఒక ప్రణాళికబద్ధంగా ఏ విధమైనటువంటి డెమాన్స్ట్రేషన్ చేయాలో హైదరాబాద్ ఒకవేళ ఆటోల హైదరాబాద్ సిటీలో గ్రేటర్ హైదరాబాదు పరిధిలో ఆటోలో మా కార్మికులు ఆటో వాళ్ళు తలుచుకుంటే గవర్నమెంట్ స్తంభింపజేస్తాం అన్ని ఆటోలు. కానీ వాళ్ళకు ఒక ప్రభుత్వ నుంచి ఒక ఆటో ఇప్పించింది కూడా లేదు. వీరు చెప్పినటువంటి పన్నెండు వేలు ఈ సంవత్సరానికి కలిపి ఇరవై నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయాలి. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.